ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఎన్ని దారుణాలు జరుగుతాయో ఒక్కసారిగా మొన్న జరిగిన కోల్కతా జూనియర్ డాక్టర్ విషయంలో బయటపడ్డాయి. అంతకు మునుపు కూడా ఈ మెడికల్ కాలేజ్లో ఎంతో నేర చరిత్ర ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్. ఇక ఈ సివిక్ వాలంటీర్గా పేరు పెట్టి తెచ్చుకున్న ఇతను పెద్ద పచ్చి దొంగ. పైగా ఇప్పుడు ఈ కేసులో బకరాగా కూడా మారిపోయాడు. జరగాల్సినవన్నీ, జరిపించాల్సినవన్నీ పెద్ద తలకాయలు ఆ డాక్టర్ విషయంలో అంతా చేసేసి చివరాఖరికి ఇతన్ని తోసేశారని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చిన మరికొత్త ఆధారం అందరినీ కూడా షాక్కి గురి చేస్తుంది. అయితే నిజానికి ఆర్జీ కర్ మెడికల్ హాస్పిటల్లో 4th ఫ్లోర్లో, అంటే కింద నుంచి వచ్చిన మనిషి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 4వ ఫ్లోర్లో ఉన్న సెమినార్ హాల్కి వెళ్ళి పలానా అమ్మాయి అక్కడే ఉందని తెలుసుకుని ఇదంతా చేశాడా అన్న డౌట్ వస్తుంది. పైగా ఆ అమ్మాయిని మొదటిసారి చూసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అప్పటికే అక్కడ నీలి రంగు బెడ్షీట్ తో కప్పబడి ఉంది. నీలి రంగు బెడ్షీట్ అనేది సాధారణంగా పేషెంట్స్ కి మాత్రమే కప్పుతారు. అయితే నిజానికి ఇక్కడ ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే, ఆ అమ్మాయి కేవలం సెమినార్ హాల్ కి ఒక చిన్న కునుకుపాటు తీయడానికి, అంటే కొద్దిగా భోంచేశాక ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటారు. ఆమె నైట్ డ్యూటీ డాక్టర్గా వ్యవహరిస్తున్న సమయంలో ఆ అమ్మాయి దుప్పటి, దిండు, చేతి కర్ర ఇవన్నీ తెచ్చుకుని హాయిగా అక్కడ సెమినార్ రూమ్లో పడుకోవడానికైతే వెళ్ళలేదు. జస్ట్ ఊరికే ఒక 5 to 10 minutes relax అవ్వడానికి వెళ్ళింది. మరి అక్కడికి బ్లూ రంగు బెడ్షీట్ మాత్రమే ఎలా వచ్చింది అంటే ఇదంతా ముందుగా ప్రీ ప్లాన్. ఆ బెడ్షీట్ మీద ఉన్న వేలు ముద్రలను కూడా అక్కడున్న వాళ్ళు తారుమారు చేయడానికి రాత్రికి రాత్రే మరమ్మతు పనులు చేయాలని నిర్ణయించుకున్నారు. అసలు మొత్తం సాక్ష్యాధారాలు, సీసీ ఫుటేజ్లు అన్నీ ఉన్నాయి. అక్కడ 150 గ్రాముల సిమెంట్ ఉన్నట్టు తెలుస్తుంది, కానీ సీసీ ఫుటేజ్ లో ఒక్కడే ఉన్నట్టు కనిపిస్తుంది. వాడేమో నేను వెళ్ళేసరికి ఆ అమ్మాయి చచ్చిపోయింది అంటున్నాడు. అసలు పొంతన లేని సమాధానాలు, పొంతన లేని విషయాలు, సాక్ష్యాధారాలు చాలా కలవరపెడుతున్నాయి. మొత్తం అన్నిటికీ మూల కారణం మాత్రం ఈ సందీప్ ఘోషే. ఎందుకంటే రాత్రికి రాత్రే ప్రిన్సిపాల్ పదవికి ఎందుకు రాజీనామా చేయాలి, ఎందుకని కంగారు పడిపోవాలి, ఎందుకని మీ అమ్మాయి చనిపోయింది తనంతట తానే అని అబద్ధం చెప్పాలి అంటే ఇక్కడ ప్రభుత్వం కూడా ఈ వ్యక్తిని కవర్ చేయడానికి నానా తంటాలు పడుతుంది. కానీ సుప్రీంకోర్టు మాత్రం అక్కడున్న పనిచేస్తున్న జూనియర్ డాక్టర్లు మాత్రం పూర్తిగా వ్యవహారాన్ని ఒక కొలిక్కి తీసుకొస్తారా అంటే దేవుడికి తెలియాలి. న్యాయం ఖచ్చితంగా ఈ కేసులో జరగాలని మనందరం ఆశిద్దాం.